అటువంటి కరెంటు ఆదా చేయడం, కరెంటుని వృధా చేయకుండా ఆదా చేయమని ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి. ఎందుకంటే మనకందరికీ తెలుసు, రోజు రోజుకు కరెంటు ఖర్చు పెరుగుతూ ఉంది, కరెంటు ఉత్పత్తి తగ్గుతూ ఉంది. తప్పనిసరిగా ఆంధ్ర రాష్ట్రంలో కానీ లేదా చాలా ప్రాంతాల్లో బయట నుంచి కరెంటు కొని మన వినియోగదారులకు ఇవ్వాల్సి వస్తుంది. ఆలోచన చేయండి, ఒక్కరోజు ఇంట్లో కరెంటు లేకపోతే, అన్నింటికంటే ముఖ్యంగా సెల్ ఛార్జింగ్ లేకపోతే ఏమైపోతారు ప్రజలంతా కూడా? ఫ్యాన్ తిరగకపోతే ఏమైపోతారు? నిద్ర పడుతుందా? అట్లాంటి పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి కరెంటును ఆదా చేసుకుని కరెంటు బిల్లు తగ్గించుకోవడం ప్రతి కుటుంబానికి అవసరం. దీనిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కూడా ఒక వారోత్సవాల్లాగా ఓ ప్రభుత్వం వైపు నుంచి కూడా ప్రజలను చైతన్యం చేయడానికి కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఆదోనిలో ఒక ప్రత్యేకమైనటువంటి ర్యాలీ చేస్తాను. ఈ ర్యాలీలో సబ్ కలెక్టర్ గారు ఉన్నారు, మిగతా విద్యుత్ సిబ్బంది అంతా కూడా ఉన్నారు ఇక్కడ. అలాగే ర్యాలీ చేస్తూ స్టాఫ్ కూడా ఉన్నారు, కొంతమంది ప్రజలు, ప్రజా సంఘాలు కూడా ఉన్నాయి. అందరూ కలిసి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం.